G H M C ఎన్నికల ప్రచారం జోరందుకుంది. కేవలం నాలుగు రోజుల గడువు ఉండటంతో పార్టీ శ్రేణుల ఉత్సాహం పెరుగుతుంది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని జగద్గిరిగుట్ట నూట ఇరవై ఆరవ డివిజన్ బీజేపీ పార్టీ బలపరిచిన కార్పొరేటర్ అభ్యర్థి మహేష్ యాదవ్ మహిళలతో మరియు ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు కేసీఆర్ చేతుల్లో నానా ఇబ్బందులు పడుతున్నారని, ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేరలేదని మండిపడ్డారు. ఈ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు కమలం గుర్తుకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించినట్లయితే తమ సమస్యలను తీర్చడంలోని నేను ముందంజలో ఉంటానని, బస్టాప్ విషయంకొస్తే బస్టాప్ కూడా ఏర్పాటు చేయడంలోని మేము ముందడుగు వేస్తామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్నా, ఇప్పుడు చూసిందంటే వన్ ట్వంటీ సిక్స్ డివిజన్గా అభ్యర్థిగా జే జే మహేష్ యాదవ్ మాట్లాడుతున్నాను బీజేపీ తరఫున. ప్రతి గల్లీ సమస్య ఉంది. టీఆర్ఎస్ ఏది టీఆర్ఎస్ ఇచ్చిన హామీలన్నీ ఒక్క హామీ కూడా నెరవేరలేదు. రోడ్డు విస్తరణ కానీ డ్రైనేజ్ కానీ తిరగబడుతున్నారు జనాలు. ప్రతి ఒక్కరు నిరసంగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి పింఛన్ అందలేదు, ప్లస్ వరద బాధితులకు సహాయం అందలేదు పదివేలది. మొత్తం ప్రజలంతా తిరగబడుతున్నారు. బీజేపీ విజయం ఖాయమని చెప్తున్నాను.
అంటే ముఖ్యంగా ఈరోజు మీరు తిరుగుతున్నటువంటి గల్లీలలో మేజర్ సమస్యలు ఏమున్నాయి అసలుకి?
మేజర్ సమస్యలు ఏంటంటే రోడ్డు విస్తరణ, ప్లస్ డ్రైనేజ్, వాటర్ లైన్స్, ప్రతి ఇంటికి సమస్య. వాటర్ లైన్, వరద బాధితులకు వరద బాధితులకు సహాయం అందలేదు. ఇవ్వండి సమస్యలు.
అంటే మీరు గెలిస్తే మొట్టమొదటి చేసే కార్యక్రమాలు ఏంటి అసలు?
నేను చేసే మొట్టమొదటి కార్యక్రమాలు వరద బాధితులకు సహాయం అందించడం, ప్లస్ రోడ్ల విస్తరణ చేయడం, డ్రైనేజ్ లైన్స్ వేపియడం, మంజీరా వాటర్ తెప్పియడం. ఇంటికో నల్ల అన్నాడు, ఒక్క నల్ల కూడా లేదు, ఒక్క ఇంటికి కూడా నల్ల రాలేదు. ఇదండి ప్రజలకు.
ఇక్కడ విద్యా వ్యవస్థకు వస్తే ఇంతకుముందు గురుకుల పాఠశాల కావచ్చు, బస్ స్టాప్ కావచ్చు, అన్నీ కూడా భూమి పూజలు చేసి వదిలేసిరు. వాటి మీద మీరు ఏమంటారు సార్?
వాళ్ళు హామీలు ఇచ్చుడు తప్పించి ఏ పని ఇంతవరకు కార్యక్రమం మొదలుపెట్టలేదు. మేము హామీ ఇచ్చినామంటే కంపల్సరీ నెరవేరుతామని చెప్తున్నాను. బస్ స్టాండ్ లేదు, బస్ స్టాండ్ హామీ ఇచ్చారు, కాలేజ్ అని చెప్పారు, కాలేజీ లేదు. ఇదండి.
ఓకే.